దేవుని బిడ్డలారా, ఆ శరీరం తింటేనంట, ఆ రొట్టె తింటే నిత్యము జీవమేనంట. అలాగలగ అవుతుండదు, అప్పుడప్పుడు అలాగ ఉంటుంది, అప్పుడప్పుడు ఇలాగ ఉంటుంది, ఉండదు. నిత్యము జీవమే అంట. మాట్లాడు బాబా, ఎక్కడ విన్నట్టు లేదేట. దేవునికి స్తోత్రం. నిత్యం బలం ఎలాగ ఉండదు, అప్పుడప్పుడు ఇలాగ ఉంటుంది, అప్పుడప్పుడు అలాగ ఉంటుంది, ఉండదు. అప్పుడప్పుడు పొగడతలు వస్తాయి, అప్పుడప్పుడు తెగడతలు వస్తాయి, అప్పుడప్పుడు కష్టాలు వస్తాయి, అప్పుడప్పుడు శకాలు వస్తాయి. ఈ మారుతుంటాయి. జీవం మాత్రం ఎప్పుడు అలాగ ఉంటుంది. నిర్జీవ స్థితి లేదో, నిత్యము జీవం సమృద్ధిగా తొనికిసలాడితే కారణం ఆయన శరీరం. మీ పితరులు మన్నా తిని కూడా తిని నిత్యము జీవించినట్లుగా దిగి వచ్చిన జీవాహారం నేను. ఏమిడయ్యా ప్రభు శరీరం వల్ల ఉపయోగం అని అడుగుతున్నావా? నిత్య జీవం అనండి, అనండి. పోనీ అందాక లోకల్గా చెప్పుకుందామా? నిత్యము జీవం.